నమస్కారం. పరకామణిలో జరిగిన చోరీపై ఫిర్యాదు చేసిన మాజీ విజిలెన్స్ ఏవీఎస్ఓ సతీష్ గారు ఈరోజు కీలక సాక్ష్యం చెప్పాల్సి ఉండగా, కేసు చివరి దశకు వచ్చినటువంటి క్రమంలో సతీష్ గారిని అతి కిరాతకంగా హతమార్చి తాడపత్రి దగ్గర రైల్వే ట్రాక్ పైన పడివేయడం, గతంలో వైసీపీ నాయకులకు ఇటువంటి చర్యలు సహజం. మాజీ ఎంపీ, మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కూడా సాక్షుల్ని ఇలాగే హతమార్చారు. ఇప్పుడు పరకామణి కేసు నుంచి సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, ఆ కేసు నుంచి బయటపడడానికి సాక్షుల్ని హతమార్చడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేర ప్రవృత్తిలో ఇదొక భాగంగా మారుతా ఉంది. ప్రస్తుత టీటీడీ బోర్డు మెంబరు, బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డిని కూడా వీటిపైన స్పందిస్తే, మాట్లాడితే హతమారుస్తామని చెప్పి గతంలో బెదిరింపు కాల్స్ కూడా చేయడం జరిగింది. పరకామణిలో ఎంతటి వారు పాత్రధారులు ఉన్నారో ప్రపంచానికి తెలుసు. వాళ్ళందరి మీద చర్యలు తీసుకునే విధంగా ప్రస్తుత ప్రభుత్వం చర్యలకు సిద్ధపడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ కేసులో కీలక వ్యక్తి అయినటువంటి సతీష్ని ఇంత దారుణంగా హతమార్చడం, దీని వెనక ఎంతటి వ్యక్తులు ఉన్నా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి.